This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two fifty. ఇక అదే కాఫీ కేఫ్లో ఒక పక్క భరత్, ఇంకొక పక్క సామ్రాట్ చారి మాస్టర్ కోసం ఎదురు చూస్తూ ఉండగా చారి మాస్టర్ దిగులుగా ఆ కాఫీ కేఫ్లోకి ఎంటర్ అవుతాడు. చారి మాస్టర్ని చూడగానే సామ్రాట్ ఎదురుగా ఉన్న పేపర్ని మొహానికి అడ్డుగా పెట్టుకుంటే భరత్ అతన్ని చూసి సంతోషపడుతూ, నీకోసమే ఎదురు చూస్తున్నాను, త్వరగా రా అంటాడు. చారి మాస్టర్ వచ్చి బాధగా కూర్చుంటాడు. ఏంటి అలా ఉన్నావు అని భరత్ కంగారుగా అడుగుతాడు. చారి మాస్టర్ బాధతో నోరు విప్పి మాట్లాడలేకపోతుంటాడు. కొంప తీసి ఆ అమ్మాయి నీ లవ్ ఒప్పుకోలేదా ఏంటి అని అడుగుతాడు భరత్ బాధపడుతూ. ఒప్పుకోలేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతాడు. సామ్రాట్ వాళ్ళిద్దరిని చూస్తూ, సౌమ్య నీలాగా పిచ్చిది కాదు భరత్ ఒప్పుకోటానికి అని అనుకుంటాడు. భరత్ ఒక్కసారిగా అతని మీద జాలిపడుతూ, అయ్యో ఒప్పుకోలేదా, వినడానికి నాకే ఇంత బాధగా ఉంటే ఇంకా నీకెంత బాధగా ఉందో అంటాడు. నిజంగానే చాలా బాధపడుతున్నాను సార్ అంటాడు చారి మాస్టర్. అసలు ఆ అమ్మాయి ఏమన్నది అని అడుగుతాడు. ఆ శాడిస్ట్ భర్తకి దూరం కాలేదంట, అతన్ని వదిలిపెట్టదంట అంటూ చారి మాస్టర్ బాధగా చెప్తాడు. కొంతమంది ఆడవాళ్ళు ఇంతే, భర్త ఎంత బాధ పెట్టినా పతియే ప్రత్యక్ష దైవం అన్నట్టుగా ఉంటారు. నువ్వు చెప్తుంటే ఆ అమ్మాయి కూడా అలాంటిదేనని నాకు అనిపిస్తుంది అంటాడు భరత్. ఖచ్చితంగా అలాంటి అమ్మాయే సార్ అంటాడు అతను. పిచ్చోడా అని సామ్రాట్ భరత్ని ఉద్దేశించి జాలిపడుతుంటే, నువ్వు ఏదో ఒక రకంగా తనకు నచ్చ చెప్పి విడాకులకు ఒప్పించకపోయావా అని అంటాడు భరత్. ఎంతో ప్రయత్నించాను సార్, కానీ ఆ అమ్మాయి ఒప్పుకోవడం లేదు. ఇంకా గట్టిగా చెప్దామంటే తను నాకు దూరం అవుతుందేమోనని భయపడ్డాను అంటాడు చారి మాస్టర్. అవును, అది కూడా కరెక్టే. అలాంటి వాళ్ళని నిదానంగా డీల్ చేసి లైన్లో పెట్టుకోవాలి అంటాడు భరత్. అంత ఓపిక నాకు లేదు సార్. ఎలాగైనా ఆ అమ్మాయి విడాకులు తీసుకొని అతని నుంచి దూరంగా వస్తే నేను తనని వెంటనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ ఎలానో నాకు అర్థం కావట్లేదు అంటూ బాధపడతాడు చారి మాస్టర్.
You don't worry, నీకు నేనున్నాను కదా అంటాడు భరత్. ఇక మీ మీదే నేను ఆశలు పెట్టుకున్నాను సార్. ఎలాగైనా మీరే తనకి విడాకులు ఇప్పించి మా పెళ్లి దగ్గరుండి జరిపించాలి అంటూ చారి మాస్టర్ భరత్ చేతులు పట్టుకుంటాడు. ఖచ్చితంగా మీ పెళ్ళికి నేను సహాయం చేస్తాను, నన్ను నమ్ముకొని ధైర్యంగా ఉండు అంటూ భరోసా ఇస్తాడు భరత్. ఆహా, ఇలాంటి సీన్ ఏ సినిమాలో కూడా కనిపించదు అని అనుకుంటాడు సామ్రాట్. మిమ్మల్ని నమ్ముకొని ధైర్యంగానే ఉంటున్నాను సార్, కానీ ఆ అమ్మాయిని మీరు ఎలా ఒప్పిస్తారు అని అడుగుతాడు మాస్టారు. ఇలాంటి వాళ్లకు కౌన్సిలింగ్ బాగా పనిచేస్తుంది. నాలాంటి వాళ్ళు ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. ఆ అమ్మాయి ఎవరో నాకు చూపించు, నేను తనకి మంచి మాటలు చెప్పి కౌన్సిలింగ్ ఇస్తూ తనని నీ దారికి తీసుకొస్తాను అంటాడు భరత్. నిజమా సార్ అంటాడు చారి మాస్టర్ సంతోషపడుతూ. నిజమయ్యా బాబు, ఆ అమ్మాయి నీ ప్రేమను ఒప్పించే బాధ్యత నాది అంటూ నమ్మ పలుకుతాడు. Thank you sir, thank you so much. కానీ మీరు తన్ని ఎక్కడ మీట్ అవుతారు? రేపు ఈ టైంకి ఏదో ఒకటి చెప్పి తన్ని ఇక్కడికి తీసుకురమ్మంటారా అని అడుగుతాడు చారి మాస్టర్. నో నో, ఇలాంటి ప్లేస్ కరెక్ట్ కాదు. ఇలాంటి శుభం కలిగించే మాటలు మాట్లాడాలంటే గుడి పదిలం. సో రేపు ఉదయం తన్ని గుడి దగ్గరకు తీసుకురా. నేను తనకి కౌన్సిలింగ్ ఇప్పించి నీ ప్రేమను ఒప్పుకునేలా చేస్తాను. ఆ తర్వాత మాకు తెలిసిన లాయర్తో తనకి విడాకులు ఇప్పించి వెంటనే మీ పెళ్లి జరిపిస్తాను అంటాడు భరత్. Thank you sir, మీరు మా పెళ్లి జరిపిస్తే మాకు పుట్టే కొడుక్కి మీ పేరు పెట్టుకుంటాను అంటాడు చారి మాస్టర్. అయ్యో, మరీ అంత కృతజ్ఞతలు వద్దులేవయ్యా అంటూ భరత్ కాస్త సిగ్గుతో మెలికలు తిరుగుతాడు. ఓరి నీ ఏసాలో అనుకుంటాడు సామ్రాట్ భరత్ని అలా చూసి. సో రేపు ఉదయం పది గంటలకు తనని అమ్మవారి గుడి దగ్గరకు తీసుకురా, నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటాడు భరత్. తప్పకుండా సార్ అంటాడు చారి మాస్టర్. అయితే రేపు మీటింగ్ గుడి దగ్గర అన్నమాట అని అనుకుంటాడు సామ్రాట్. సరేనయ్యా, ఇంటి దగ్గర మా వైఫ్ ఎదురు చూస్తుందేమో, నేను వస్తాను అని చెప్పి భరత్ వెళ్ళిపోతాడు. భరత్ వెళ్ళిపోగానే చారి మాస్టర్ ఊహల్లోకి వెళ్ళి భరత్ నవ్వుతూ వీరిద్దరికీ పెళ్లి జరిపిస్తున్నట్టుగా కలలు కంటూ ఉండగా సామ్రాట్ అక్కడికి వచ్చి కూర్చొని హలో మిస్టర్ అంటాడు.
ఆ మాటతో చారి మాస్టర్ ఆ కల నుండి తేరుకొని ఎదురుగా ఉన్న సామ్రాట్ని చూసి, సార్ మీరా అంటాడు. అవును నేనే. ఇప్పటి వరకు మీ మీటింగ్ మొత్తం విన్నాను. చూడు, అనవసరంగా ఆ అమ్మాయి మీద ఆశలు పెట్టుకోకు అంటాడు సామ్రాట్. చారి మాస్టర్ నిరాశగా చూస్తూ, అదేంటి సార్ అలా అంటున్నారు అంటూ ఆ నిరాశలోనే కోపం చూపిస్తాడు. చెప్పింది విను, లేదంటే బాధపడతావు అంటాడు సామ్రాట్. ఓ పెద్ద చెప్పొచ్చారులే పెద్ద సలహాలు. ఆ సార్ చూడండి నాకు మంచిగా సహాయం చేస్తానన్నారు, మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. అనవసరంగా వచ్చి నా డ్రీమ్ పాడు చేశారు. నేను మీ మాటలు అస్సలు వినను. నా ప్రేమను ఎలాగైనా దక్కించుకుంటాను అని చారి మాస్టర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు అని అనుకుంటాడు సామ్రాట్. ఇక ఇంట్లో సౌమ్య చారి మాస్టర్ ప్రపోజ్ చేయటం గురించి ఆలోచిస్తూ ఉండగా, సౌమ్య సౌమ్య అంటూ భరత్ హుషారుగా కేకలు పెడుతూ ఇంట్లోకి వస్తాడు. సౌమ్య ఆ కేకలు వింటూ ఉండగానే భరత్ నవ్వుతూ సౌమ్య రూమ్లోకి వస్తాడు. ఏంటి బావా అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. భరత్ నవ్వుతూ తన దగ్గరకు వచ్చి తన రెండు భుజాల మీద చేతులు పెట్టి, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను సౌమ్య, రేపు ఒక మంచి పని చేయబోతున్నాను అంటూ నవ్వుతూ చెప్తాడు. ఏంటి ఆ మంచి పని అని అడుగుతుంది. అది విని భరత్ చెప్పబోయి మళ్ళీ ఆగి, ఇప్పుడు కాదులే, ఆ మంచి పని జరిగినాక అప్పుడు చెప్తాను, కానీ నేను చేయబోయేది సక్సెస్ఫుల్గా కావాలని నువ్వు కోరుకో అంటాడు. సౌమ్య అర్థం కానట్టుగా చూస్తుంటే, ప్లీజ్ సౌమ్య, నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక మంచి పని చేయబోతున్నాను, అంతా పాజిటివ్గా జరగాలని కోరుకో ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. సరే బావా, కోరుకుంటున్నానులే, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని అంటుంది కాస్త నవ్వుతూ. అమ్మయ్యా, thank you Soumya, thank you so much అంటూ తన్ని హగ్ చేసుకుంటాడు. ఒక్కసారిగా భరత్ అలా హగ్ చేసుకునేసరికి సౌమ్య స్టన్ అయిపోతుంది. కొన్ని క్షణాలకి హగ్ చేసుకున్న భరత్కి కూడా ఏదోలా అనిపించి తనని నిదానంగా వదులుతాడు. సౌమ్య ఇబ్బందిగా చూస్తుంటే, ఇదేంటి సడన్గా నేను తన్ని ఇలా హగ్ చేసుకున్నాను అని అనుకొని సారీ అని చెప్పి తుర్రున వెళ్ళిపోతాడు. వాళ్ళ బావ ప్రవర్తనకు సౌమ్య నవ్వుతూ, ఎప్పుడు నాతో మంచిగా ఉంటాడో తెలీదు, ఎప్పుడు నన్ను తిడతాడో తెలీదు, ఏంటో నా పిచ్చి బావ అని అనుకుంటుంది. భరత్ కూడా రూమ్లోకి వచ్చి డోర్ వేసుకుని తనని హగ్ చేసుకున్న ఫీలింగ్తో నవ్వుతూ తర్వాత చారి మాస్టర్ గురించి ఆలోచిస్తూ, అయ్యో ఈరోజు కూడా అతని పేరేంటో అడగలేదేంటి, కానీ రేపు గుడిలో అతని పేరేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటాడు. నైట్ తొమ్మిది అవుతుండగా సామ్రాట్ వాళ్ళ ఇంట్లో అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేస్తుంటారు. అప్పటికి పింకీ భోజనం చేసి రాజశ్రీ గారి రూమ్లో నిద్రపోతుంటుంది. పింకీ ప్రయాణం చేసి అలసిపోయి ఉంది కదా, వెంటనే పడుకుంది అంటుంది రాజశ్రీ భోజనం చేస్తూ. నిజంగానే ఇవాళ అందరూ అలసిపోయామమ్మా అంటాడు వినోద్. ఇలా కొద్దిసేపటికి అందరి భోజనాలు అయిపోయి వినోద్ చరిత రూమ్లోకి వెళ్ళబోతుండగా, రే వినోద్ ఒక్క నిమిషం అంటాడు సామ్రాట్. వినోద్ ఆగిపోయి ఏంటన్నయ్యా అని అడుగుతూ ఉండగానే సామ్రాట్ వినోద్కి ఫ్లైట్ టికెట్స్ ఇస్తూ, నువ్వు చరిత హనీమూన్కి వెళ్ళిరండి అంటాడు. వినోద్ ఆ టికెట్స్ చూసి, what a surprise అన్నయ్య, కానీ మీరు కూడా రండి అన్నయ్య, రెండు జంటలం వెళ్ళొద్దాము అంటాడు. మేము రాములేరా, మీరు సరదాగా వెళ్ళిరండి అంటాడు సామ్రాట్. మీరు కూడా వస్తే సంతోషంగా ఉంటుంది కదా శక్తి అంటుంది చరిత. లేదు చరిత, పింకీని వదిలిపెట్టి మేము ఎక్కడికి రాలేము, మా సరదాలన్నీ ఈ ఇంట్లోనే. కావాలంటే పిల్లలకి హాలిడేస్ వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ అందరం కలిసి ఏదైనా లాంగ్ ట్రిప్ పెట్టుకుందాం, ఇప్పుడైతే మీరు వెళ్ళిరండి అంటుంది శక్తి. సామ్రాట్ తమ్ముడు భుజం తట్టి, చదువు అయిపోగానే నన్ను బిజినెస్లోకి నెట్టేశావు, నేను ఎప్పుడూ సరదాగా గడపలేదు అని ఎప్పుడు అంటుంటావు కదా వినోద్, ఇప్పుడు చరితను తీసుకుని నీ ఇష్టం, ఎన్ని రోజులైనా వెళ్ళిరా, బేబీ హగ్ ఆఫీస్ వ్యవహారాలన్నీ నేను బావ చూసుకుంటాము అంటాడు. సరే అన్నయ్య, thank you so much అంటాడు వినోద్. రేపే మీ ప్రయాణం కాబట్టి ఇక వెళ్ళి పడుకోండి అంటాడు సామ్రాట్. రా చరిత అంటూ హుషారుగా చరిత చేపట్టుకొని లాక్కొని రూమ్లోకి వెళ్తుంటాడు. వినోద్ అల్లరి చూసి అందరూ నవ్వుతుంటారు. ఇంతలో సామ్రాట్కి ఏదో ఫోన్ కాల్ వస్తుంటే సామ్రాట్ ఆ కాల్ మాట్లాడుతూ కారిడార్లోకి వెళ్తాడు. ఇక మీరు కూడా వెళ్ళి పడుకోండమ్మా అని చెప్పి రాజశ్రీ అక్కడి నుండి వెళ్ళిపోతే శక్తి రూములోకి వచ్చి బెడ్షీట్ మారుస్తుంటుంది. వినోద్ డోర్ బోల్ట్ పెట్టి లాక్కొచ్చిన తన చేయి వదులుతాడు.
ఏంటి వినోద్ నీ అల్లరి, బావగారు వాళ్ళు ఏమనుకుంటారు అంటుంది చరిత. ఏమీ అనుకోరు అంటూ తనతో కలిసి బెడ్ మీద పడతాడు. అబ్బా ఇప్పుడే నన్ను చంపుతున్నావు, రేపు హనీమూన్కి వెళ్ళాక నన్ను ఊపిరాడనివ్వవేమో అంటుంది. ఇంకా నీకు డౌటా అంటూ వినోద్ విష్ణుమూర్తి ఫోజులో పడుకుంటాడు. ఎలారా నిన్ను జీవితాంతం భరించేది అంటుంది చరిత వినోద్ చుట్టూ చేతులు వేసి. భరించటం ఇప్పటినుంచే అలవాటు చేసుకో అంటూ తన్ని దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి లవ్ you చరిత అంటూ మనస్ఫూర్తిగా చెప్తాడు. వినోద్ చూపించే ప్రేమతో చరిత పరవశించిపోతూ వినోద్ని అల్లుకొని పోతుంటుంది. వినోద్ అలా ముద్దు పెడుతూ వచ్చి తన మెడ వంపులో స్వీట్ బైట్స్ ఇస్తూ తన మీదకి చేరిపోతాడు. చూస్తూ ఉండగానే ఇద్దరి వలవలు పక్కకి చేరితే ప్రేమతో నిండిన వాళ్ళ మనసులతో పాటు తనువులు కూడా కలవటానికి సిద్ధమై ఆ రేయిని అందమైన రేయిగా మలుచుకుంటారు. శక్తి పడుకొని ఎదురు చూస్తూ ఉండగా సామ్రాట్ రూంలోకొచ్చి డోర్ బోల్ట్ పెడతాడు. అయిపోయిందా నీ ఫోన్ కాల్ మాట్లాడడం అడుగుతుంది శక్తి. బేబీ హగ్ కంపెనీలో హెల్త్ డ్రింక్ ఒకటి లాంచ్ చేసే ఆలోచనలో ఎప్పటినుంచో ఉన్నాను శక్తి. ఆ విషయం గురించి ఫోన్ కాల్ వస్తే మాట్లాడుతున్నాను అంటూ తన పక్కకి వచ్చి పడుకుంటాడు. ఓ అవునా, ఇంతకీ ఆ చారీ మాస్టర్ లవ్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతుంది శక్తి. నీకు చెప్పడం మర్చిపోయాను, సౌమ్య ఒప్పుకోలేదు అని చారీ మాస్టర్ భరత్కి చెప్తుంటే భరత్ మాటలు వినాల్సింది అని అంటాడు చిన్నగా నవ్వుతూ. అంతగా ఏమన్నాడు అని అడుగుతుంది శక్తి. డైరెక్ట్గా ఆ అమ్మాయితోనే మాట్లాడి వాళ్ళ లవ్ని సక్సెస్ చేస్తాడంట అంటూ సామ్రాట్ ఉన్న విషయం చెప్తాడు. బాబోయ్, రేపు బాంబ్ బ్లాస్ట్ కాబోతుందన్నమాట అంటుంది శక్తి. అంతే కదా మరి అంటాడు తనని ఛాతీ మీదకి తీసుకుంటూ. మరి అక్కడ నీ పాత్ర ఏంటి అని అడుగుతుంది. సామ్రాట్ తన నుదుటిన ముద్దు పెట్టి తన భుజం చుట్టూ చేయి వేసి తల నిమురుతూ, అక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి తలకాయ ప్రవేశం చేద్దామనుకుంటున్నాను అంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు సామ్రాట్, మన వల్ల బాధపడుతున్న సౌమ్య ఇక మీదట సంతోషంగా ఉండాలి అని అంటుంది. అందుకే కదా నేను వాళ్ళని ఫాలో అయ్యేది అంటాడు. ఇలా కొద్దిసేపు వాళ్ళ గురించి మాట్లాడి మాటలతోనే తెల్లవారేటట్టు చేస్తావా ఏంటి అంటూ శక్తిని పక్కకి పడుకోబెట్టి తన మీదకి అల్లరిగా చేరిపోతాడు. శక్తి సిగ్గుపడుతూనే సామ్రాట్ చుట్టూ చేతులు వేసి అల్లుకొని పోతుంది.
తన మీదకి చేరిపోయిన సామ్రాట్ అమితమైన ప్రేమతో తన నుదుటిన చుంబించి అక్కడి నుంచి ముద్దుల వర్షం కురిపిస్తూ వస్తాడు. శక్తి తమకంగా సామ్రాట్ తలలోకి చెయ్యి దూర్చి హగ్ చేసుకుంటుంది. పెదవులు పెదవులు మధురమైన యుద్ధం చేసుకుంటూ ఉండగా ఇద్దరి తనువులు కోరికల తాపంతో వేడి రాజుకుంటాయి. కొద్దిసేపటికి వివస్త్రంగా మారిన శక్తి శరీరం అంతా సామ్రాట్ తడి ముద్దులు పెడుతూ వచ్చి తనని తీయని హాయిలోకి తీసుకువెళ్ళి తన శరీరంతో ప్రేమగా ఆలింగనం అయ్యాడు. ఇద్దరి మధ్య చేతల్లో చూపించలేనంత ప్రేమ, మాటల్లో వివరించలేనంత ఆప్యాయత పెనవేసుకొని పోతుంటే వాళ్ళ తనువులు కలయిక కూడా అంత మధురంగా సాగిపోతుంటుంది. కొద్దిసేపటికి సామ్రాట్ దాటికి శక్తి అలసిపోయి తెల్లని దుప్పటి ముసుగులో సామ్రాట్ ఛాతీ మీద పడుకొని సేద తీరుతుంటే అలసిపోయిన తన అర్ధాంగి భుజం చుట్టూ చేయివేసి తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి జోకొడుతుంటే అలసిన శరీరంతో భర్త ఛాతీ మీద తలపెట్టి పడుకొని అతని గుండె చప్పుడును జోలపాటగా వింటూ శక్తి నిద్రపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. గుడి దగ్గర భరత్, సౌమ్య, చారి మాస్టర్ మధ్య ఏం జరగబోతుంది? చారి మాస్టర్ ప్రేమించేది సౌమ్యని అని భరత్ తెలుసుకుంటే భరత్ పరిస్థితి ఏంటి? చారి మాస్టర్ దగ్గర సామ్రాట్ భరత్ని ఎలా ఇరికించబోతున్నాడు? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.